Preview, preview.
Protocol చూస్తే లడ్డు కొంతసేపు అట్లే 2-3 సార్లు చూస్తే లడ్డు అయిపోయింది.
నువ్వు తినే మా ఫోటో పోతే పోనీ. ఓకేనా సార్? అందరికీ నమస్కారం. ఈరోజే విడుదలైన ఇంటర్ మార్చి 2025 ఫలితాల్లో మదనపల్లె శ్రీ చైతన్య జూనియర్ కళాశాల, మన కళాశాలలో సెకండ్ ఇయర్ విద్యార్థిని రుద్రయ్య గారి తేజస్విని 989 మార్కులు, 1000 మార్కులు గాను ఎంపీసీ విభాగంలో 989 మార్కులు సాధించి మదనపల్లెలో ఇంతవరకు కనీ విని ఎరుగని అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూపించడం జరిగింది. ఈ మార్కులు మరి ఇంకే కళాశాలలో కూడా మనం గమనించలేం. ఈ మార్కులు 989 టౌన్ ఫస్ట్ అని తెలియజేయడానికి నేను చాలా గర్విస్తున్నాను. ఈ అమ్మాయి తన శ్రమకు తగిన విధంగానే మార్కులు సంపాదించిందని నేను సంతోషంగా తెలియజేస్తున్నా. తన హార్డ్ వర్క్, తన పట్టుదల, అలాగే అంకిత భావం, అధ్యాపకులు ఇచ్చినటువంటి సూచనలు క్రమం తప్పకుండా పాటించే ఆ తత్వం, వినయం, వీటన్నింటి యొక్క ఫలితమే ఆ అమ్మాయి మార్కులు అని చెప్పి నేను సగర్వంగా తెలియజేస్తున్నా. ఈ మార్కులు తన కష్టానికి ప్రతిఫలమే కాకుండా భవిష్యత్తును కూడా నిర్దేశిస్తాయని చెప్పి నేను ఊహిస్తున్నాను. రాబోయే విద్యలో కూడా తను రాబోయే ఇంజనీరింగ్ కాలేజీల్లో మంచి మార్కులు సాధించి తప్పకుండా తను భవిష్యత్తులో ఒక మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతుందని చెప్పి మా గట్టి విశ్వాసం ఉంది. అలాగే ఈరోజు మనం ఎంతోమందిని చూస్తున్నాం, టౌన్లో గట్టిగా డప్పులు కొట్టే కళాశాలలు ఏవి కూడా ఎంతెంతో స్ట్రెంగ్త్ పెట్టుకొని ఫలితాలు లేనటువంటి కళాశాలలు కనుక చూసుకుంటే కోకొల్లలుగా ఉన్నాయి. మన కళాశాలలో తక్కువ స్ట్రెంగ్త్, తక్కువ పిల్లల సంఖ్య కాబట్టి మా యొక్క కాన్సన్ట్రేషన్ ఎక్కువ. మేము పిల్లల్ని వ్యక్తిగతంగా పర్యవేక్షించడం వల్ల ఈ పిల్లల పట్ల మా అంకిత భావం, మేము చేసినటువంటి ఆ శ్రమ ఫలితం, అంతేకాకుండా అమ్మాయి మా సూచనలు క్రమం తప్పకుండా పాటించడం వల్లనే ఈ మార్కులు సాధించామని చెప్పి మేము సగర్వంగా తెలియజేస్తున్నాం. మదనపల్లె పట్టణానికే తలమానికంగా నిలిచిన ఆర్. తేజస్వినికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తను స్కూల్ విద్యలో కూడా విజయభారతి స్కూల్లో తను 10th class చదివింది.
అప్పట్లో కూడా తను 578 మార్కులు 600కు గాను సాధించి అప్పుడు కూడా మంచి ఫలితాలనే సాధించింది. తను మొదటి నుంచి కూడా ఒక పట్టుదల కలిగిన విద్యార్థిని, ఇప్పుడు కూడా ఆ మార్కులనే సాధించిందని నేను తెలియజేస్తున్నా. తనకు భవిష్యత్తులో మంచి స్థాయికి చేరుకునే శక్తి సామర్థ్యాలను ఆ భగవంతుడు ప్రసాదించాలని కలియుగ వెంకటేశ్వరుణ్ణి అలాగే ఆ ఈశ్వరుణ్ణి నేను ప్రార్థిస్తూ వారి ఆశీస్సులు మెండుగా ఆ విద్యార్థినికి ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ విజయానికి దోహదం చేసిన మా యొక్క అధ్యాపకులు, మా జేఎల్స్, అలాగే మా కళాశాల యొక్క నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా నేను మా యాజమాన్యం, శ్రీ చైతన్య కళాశాల యాజమాన్యం, డీన్ సారు, అలాగే ఏజిఎం గారు, వీరందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. వారందరి తరఫున ఈ అమ్మాయికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొకసారి thank you అందరికీ.